హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈవినింగ్ ఆల్ ఫ్రెండ్స్, నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్నా. ప్లీజ్ కామెంట్ చేసేయండి. Hi, hello. Hi friends, good evening. Friends, good evening, please comment. నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్నా. హాయ్, హలో, అబద్ధం, నమస్తే. Thaniskha daily vlogs మన ఛానల్ నేమ్ ఫ్రెండ్స్. మన ఛానల్లో అన్ని వీడియోస్ అలాగే సింగింగ్ వీడియోస్ ఉంటాయి ఫ్రెండ్స్. లేట్గా అయినా లైవ్ పెట్టినందుకు సారీ సారీ సారీ. వచ్చేయండి ఫ్రెండ్స్, అందరూ మన లైవ్ ఛానల్కి వచ్చేయండి. చాలా రోజుల తర్వాత లైవ్ అంటే 10 డేస్ తర్వాత మళ్ళీ లైవ్ స్టార్ట్ చేసిన ఫ్రెండ్స్. సరదాగా మాట్లాడుకుందాం మన లైవ్ ఛానల్లో. Hi friends, good evening, please comment. Welcome. Hi friends, good evening. నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్నా. ప్లీజ్ కామెంట్ చేసేయండి. హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవెనింగ్. Hi friends, good evening, please comment. Hi అండి, hi hi. Hi friends, good evening, please comment. Hi అండి, thank you so much లైవ్కి వచ్చినందుకు thank you. Comment చేసేయండి ఫ్రెండ్స్. లైక్ చేసినందుకు చాలా చాలా thank you so much. Comment చేసేయండి. హాయ్ సతీష్ గారు, welcome sir, welcome our live chat. Thank you so much లైవ్కి వచ్చినందుకు thank you. ఎలా ఉన్నారు సతీష్ గారు, బాగున్నారా? హాయ్, నేను మీ సబ్బుని వచ్చేసా అంటూ వచ్చేసారు సతీష్ గారు. Thank you so much sir, thank you. Support చేయండి చాలా చాలా thank you so much Satish గారు. మీరు బాగున్నారా? First like done, thank you so much Satish గారు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. Comment చేసేయండి, మన సపోర్ట్ చేసేయండి.
19 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైక్ చేయండి గాయ్స్, లైక్ చేయండి, కామెంట్ చేసేయండి, సపోర్ట్ చేసేయండి గాయ్స్. నేను మీ తనిష్కాని, ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఏమైంది, లైవ్ పెట్టడం లేదా అంటున్నారు సతీష్ గారు. లైవ్ పెట్టలేదు సార్, ఎందుకంటే 10 డేస్ మా గంగమ్మ తల్లి జాతరలు అయ్యేవి. దానివల్ల నాకు ఫ్రీ అవ్వలేదు, అంటే ఖాళీ టైం అవ్వలేదు. చాలా వర్క్స్ ఉంటాయి దాని జాతరలో, అందువల్ల నేను లైవ్ పెట్టలేకపోయాను, అలాగే వీడియోస్ కూడా చేయలేకపోయాను. ఉన్నారా ఫ్రెండ్స్ లైవ్లో? కామెంట్ చేసేయండి. హాయ్ సతీష్ గారు, ఉన్నారా లైవ్లో? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. 10 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేసేయండి. ఫస్ట్ టైం లైవ్ చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. Thank you. Satish గారు ఉన్నారా లైవ్లో? Hi Tulasi sister, hi sister, hi hi, good evening sister, ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్ మీరు? టీ కాఫీ అయిపోయిందా? నేను వచ్చారు సతీష్ గారు. ఏ ఊరంటే సాలిగొండ, నా ఊరేనా సతీష్ గారు? హాయ్ ఆల్, గుడ్ ఈవినింగ్ అంటున్నారు సతీష్. తులసి సిస్టర్, సిస్టర్ బాగున్నారా? వంట చేస్తావా సిస్టరా? సిస్టర్ టీ కాఫీ అయిపోయిందా? భోజనం చేశారా సిస్టర్? వంట చేస్తావా సిస్టర్ అంటే ఏంటది? నేను చేసేసా సిస్టర్, ఆల్రెడీ భోజనం కూడా చేసేసిన. భూలోకం తల్లి గుడికి వచ్చాను. భూలోకం తల్లి పండగలు కాదు మాకు, గంగమ్మ తల్లి పండగలు మాకు అయ్యేవి సతీష్ గారు. సతీష్ గారు లైవ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఓకే అంటున్నారు తులసి సిస్టర్. మీరు భోజనం చేశారా సిస్టర్? స్పెషల్ ఏంటి? కామెంట్ చేయండి. Hi friends, welcome our live channel. Please comment. నాకు ఫాస్ట్గా కామెంట్స్ రావటం లేదబ్బా. ఏమో నన్ను ఆ జాతరకు పిలిచారు వాళ్ళు. అవునా, మీ జాతరకు పిలిచారా? మామూలుది ఏదో ఊరు చెప్పారు కదా, ఆమదాల వలస.
హాయ్ ఫ్రెండ్స్, వెల్కమ్ our live channel. Please like చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేసేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే, వీడియోస్ కానీ షార్ట్గా నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. Thaniskha daily vlogs మన ఛానల్ నేమ్ ఫ్రెండ్స్ అంటున్నారు సతీష్ గారు. 27 మెంబర్స్ ఉన్నారు అబ్బా లైవ్లో. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. స్క్రీన్పై కనిపిస్తున్న హార్ట్ని డబుల్ ట్యాప్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైవ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఫస్ట్ టైం మన లైవ్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. హలో ఫ్రెండ్స్, గుడ్ ఈవెనింగ్. Please comment guys. మీరు చేసే లైక్ వల్ల ఈ లైవ్ అనేది మరి కొంచెం మందికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. లైక్ చేయండి, కామెంట్ చేసేయండి. సతీష్ గారు ఉన్నారా లైవ్లో? కామెంట్ చేయండి సార్. Good evening. Hi, hello, అదం నమస్తే. మీ తనిష్కాని లైవ్లో ఉన్న. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని సపోర్ట్ చేసేయండి గైస్. గైస్, ఊరు పేరు గుర్తులేదు, అక్కడ గుడి దగ్గర. ఊరు పేరు గుర్తులేదు, అక్కడ గుడి దగ్గర వదిలిపెడుతున్నారు. అంటే కోడి కోయటకుండానే వదిలిపెడుతున్నారు సతీష్ గారు. కోడి కోయకుండా వదిలేస్తున్నారా గుడికి? గుడికి కోడి కొయ్యకుండా వదిలేస్తున్నారా సతీష్ గారు? అవునా, బతికుండగానే కోడిని విడిచిపెట్టేస్తున్నారు. నేను ఎక్కడ వినలేదు సార్, ఇది చాలా బాగుంది. ఏదో ఎక్కడైనా వేట వేస్తే కోడైనా ఆరు పొట్టేలైనా కోస్తారు, కోసే కదా వదిలిపెడతారు. ఫస్ట్ టైం వింటున్నా ఈ ఆనవాయితీని. 5 మెంబర్స్ ఉన్నారు లైవ్లో. లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేసేయండి. మన ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్నా. Please comment.
హాయ్ ఫ్రెండ్స్, మీ శ్రీకాకుళంలో తెలీదా? తెలీదు సతీష్ గారు, తెలీదు. తెలిస్తే మీకు చెప్పనా? హాయ్ రైతు బిడ్డ bro, hi bro, welcome bro, welcome our live chat. Thank you so much లైవ్కి వచ్చి సపోర్ట్ చేసినందుకు రైతు బిడ్డ బ్రో, thanks a lot. మళ్ళీ వస్తాను అంటున్నారు సతీష్ గారు. అడిగిపోతున్నారు సతీష్ గారు, ఉండండి లైవ్లో, సపోర్ట్ చేయండి sir. Hi friends, good evening. Please comment, like చేయండి ఫ్రెండ్స్, లైవ్ లైక్ చేయండి, కామెంట్ చేసేయండి. Hi friends, good morning. Sorry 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 sorry, good evening. Hi friends, good morning. Sorry అండి. Hi friends, good morning. Sorry అండి, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? టీ కాఫీ తాగేసారా? భోజనం చేసేసారా? కామెంట్ చేసేయండి. Hi friends, hi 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 hi, good evening.
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్నా. Hi friends, good evening, please comment. Hi Ashok గారు, హాయ్ హాయ్. అదే Ashok bro, hi bro, good evening bro. ఎలా ఉన్నారు, బాగున్నారా? Thank you so much లైవ్కి వచ్చినందుకు, thank you. Support చేసినందుకు చాలా చాలా thank you so much Ashok bro. ఎలా ఉన్నా, బాగున్నావా? కామెంట్ చేయండి బ్రో. తమ్ముడు అని పిలువ అక్క. ఓకే ఓకే అశోక్ తమ్ముడు, ఎలా ఉన్నావు, బాగున్నావా? లైక్ డన్ అక్క, thank you so much తమ్ముడు. భోజనం చేసావా తమ్ముడు నువ్వు? హాయ్ హలో అదం నమస్తే. నేను మీ తనిష్కాని లైవ్లో ఉన్నా. ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో 3 మెంబర్స్ ఉన్నారు. ఫస్ట్ టైం ఆ లైవ్ ఉన్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను గుర్తుపట్టారా అక్క అంటున్నావు. పట్టేశాను అశోక్ తమ్ముడా. తిన్నావా అక్క? తిన్నా తిన్నా తమ్ముడా. ఏం తిన్నావు నువ్వు? భోజనం చేసావా అశోక్ తమ్ముడా? భోజనం చేసావా? 3 మెంబర్స్ ఉన్నారు అబ్బా లైవ్లో. లైక్ చేయండి గాయస్, లైక్ చేయండి, కామెంట్ చేసేయండి. అశోక్ బ్రో, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నావు నువ్వు? గుర్తుపట్టానే అనుకుంటున్నా, కాకపోతే ఏమో. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నావు నువ్వు? మేమైతే శ్రీకాకుళం జిల్లా నుంచి చేస్తున్నా. I'm from చెప్పక్క. అయ్యో నేనే నీకు అది అడుగుతున్నా తమ్ముడు. I'm from చెప్పక్క, నీ ఫ్రమ్ నేనే నిన్ను అడుగుతున్నా. కర్నూలు అక్క. ఓ అవును కదా, కర్నూలు జిల్లా నుంచి లైవ్ చూస్తున్నా. ఏం చేస్తుంటావు అశోక్ బ్రో నువ్వు తమ్ముడా? లైక్ చేయండి గాయస్, 3 మెంబర్స్ ఉన్నారు. నన్ను గుర్తు పట్టుకో అక్క ప్లీజ్ అంటున్నా అశోక్ తమ్ముడు. గుర్తు పట్టుకో ప్లీజ్ అంటున్నావా? నేను 10 డేస్ అవుతుంది అశోక్ లైవ్ చేయటం లేదు, మర్చిపోయినా అనుకుంటా. 10-15 డేస్ అవుతుంది లైవ్ చేయకుండా. Don't hide friends, comment చేయండి ఫ్రెండ్స్ అంటున్నారు అశోక్ తమ్ముడు. చేయటం లేదు బ్రో, లైవ్లో 3 మెంబర్స్ ఉన్నారు, లైక్ చేయడం లేదు, కామెంట్ చేయటం లేదు, పోనీ ఒక సబ్స్క్రైబ్ అయినా చేయటం లేదు. అలానే కామెంట్స్ లైవ్ ఎలా జరుగుతుందని చూస్తూ ఉన్నట్టు ఉన్నారు వాళ్ళు బహుశా. లైక్ చేయండి. ఫేస్ చూపించక్క అంటున్నారు అశోక్. అశోక్ నేను చీకట్లో లైవ్ చేస్తున్నా మేడ పైన, అందుకే నైట్ టైం ఫేస్ లైవ్ చేయటం లేదు. స్క్రీన్ పై కనిపిస్తున్న హాయ్ లోకల్ నాని అనా? హాయ్ లోకల్ నరేష్ గారు, హాయ్ హాయ్, గుడ్ ఈవినింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? భోజనం చేశారా నాని అదే నరేష్ గారు? గుడ్ ఈవినింగ్, బాగున్నారా అంటున్నారు. బాగున్నాను లోకల్, నేను బాగున్నాను. హైడ్లో ఉంటే లైవ్లు పోతున్నారు ఫ్రెండ్స్ అంటున్నారా? హైడ్లో ఉంటే లైవ్లు పోతున్నారు ఫ్రెండ్స్ అంటున్నారు. Fifth like done, thank you so much. Ashok bro ఉన్నారు? అశోక్ తమ్ముడు ఉన్నావా లైవ్లో? కామెంట్ చేయండి తమ్ముడు. లోకల్ నరేష్ గారు ఏడు నుంచి లైవ్ చూస్తున్నారు? కామెంట్ చేయండి. Boy Naresh, local boy Naresh, boy Naresh, fifth like done, thank you so much. కాకపోతే నాకు లైక్స్ అయితే రావటం లేదు. ఇంగ్లీష్ బాగా చదువక్క. చదువుతున్నా, చదువుతున్నా. హైడ్లో ఉంటే లావైపోతారు ఫ్రెండ్స్ అంటున్నావా? అంతేనా అశోక్ నువ్వు అన్నింది? హైడ్లో ఉంటే లావైపోతారు ఫ్రెండ్స్ అంటున్నారు అశోక్ తమ్ముడు. అర్థమైంది. Your study అక్క? I'm study degree second ఇయర్తో ఆపేసిన బ్రో. ఫైనల్ ఇయర్ అయితే ఎగ్జామ్స్ రాయలేదు. త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, కామెంట్స్ చేసేయండి. అంతే అక్క. అవునా? అందుకే హైడ్లో అంటే పోయారు వాళ్ళు. అశోక్, నీకు ఎన్ని లైక్స్ కనిపిస్తున్నాయి? నాకైతే ఫోర్ లైక్సే కనిపిస్తున్నాయి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. Screen పై కనిపిస్తున్న హార్ట్ని డబుల్ ట్యాప్ టచ్ చేయండి ఫ్రెండ్స్, లైవ్ ఇంప్రూవ్మెంట్ వస్తుంది. Please support me. లైవ్లు చేయకపోగా ఇప్పుడు వ్యూస్ రావటం లేదబ్బా. హైలో ఉండకండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి ఫ్రెండ్స్ అంటున్నారు అశోక్. లైక్ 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 అంటున్నారు అశోక్. Like and comment, like and comment, like and comment. Comment చేయండి. స్క్రీన్ పై డబల్ ట్యాప్ టచ్ చేయండి, లైక్ వస్తుంది స్క్రీన్ పై. అశోక్, నువ్వేం చదువుకున్నావు? Your study Ashok? Like చేయండి ఫ్రెండ్స్. త్రీ మెంబర్స్ ఉన్నారు లైవ్లో, లైక్ చేయండి గాయ్స్. లైవ్ లైక్ చేసి కామెంట్ చేసేయండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్. Like చేస్తున్నారా? నాకు రావటం లేదా? What happen friends?
అశోక్, ఉన్నావా లైవ్లో? టూ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్. లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. నేను మీ తనిష్కాని. గుడ్ మార్నింగ్, సారీ అండి, sorry, sorry, sorry. Good evening. Please comment చేయండి. ఉన్నావా లైవ్లో? కామెంట్స్ రావటం లేదా నాకు? What happen friends? Two members ఉన్నారు లైవ్లో. లైక్ చేయండి, కామెంట్ చేసేయండి, ఛానల్ని సపోర్ట్ చేసేయండి ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవెనింగ్. Two members రబ్బ లైవ్లో. కామెంట్స్ అయితే రావటం లేదు. కామెంట్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేసేయండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ ఫ్రెండ్స్. నేను మీ తనిష్కాని, లైవ్లో ఉన్నా. ప్లీజ్ కామెంట్. కామెంట్ చేసేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేసేయండి guys. Hi friends, good evening. Comment చేయండి ఫ్రెండ్స్. మీ తనిష్కాని లైవ్లో ఉన్నా. Please comment. అందమైన చందమామ గుమ్మరా. Good evening, good evening, good evening you. Hi, good friends.
హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవెనింగ్. Please comment చేసేయండి. హలో ఫ్రెండ్స్, ఉన్నారా లైవ్లో? కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. నేను మీ తనిష్కని లైవ్లో ఉన్నా. Please comment. Hi friends, good evening.